తెలంగాణలో వరద పరిస్థితులపై ప్రభుత్వం అప్రమత్తమైంది. భారీ వర్షాల నేపథ్యంలో వరద నీరు వృధా కాకుండా చూడాలని ఇరిగేషన్ అధికారులను సీఎం రేవంత్, మంత్రి ఉత్తమ్ ఆదేశించారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి వేణు అందిస్తారు. వేణు, తెలంగాణలో భారీ వర్షాల నేపథ్యంలో సీఎం రేవంత్ కీలక ఆదేశాలు ఇచ్చినట్టు తెలుస్తుంది. పూర్తి సమాచారం ఏంటి?
గత రెండు రోజులుగా ఎడతెరిపి లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలంగాణలో విస్తారంగా వర్షాలు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో వస్తున్నటువంటి వరద నీటిని ఎప్పటికప్పుడు ఒడిచి పట్టుకొని ఆ ఏదైతే ఈ ఈ స్టోరేజ్ ట్యాంకులు ఉన్నాయో వాటన్నిటిలో నిల్వ చేయాలి అని చెప్పి ముఖ్యమంత్రి ఈ సందర్భంగా కూడా ఇటు మంత్రులకు అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఏదైతే గత రెండు రోజులు కురుస్తున్నటువంటి వరద వల్ల ప్రాజెక్టుల్లో, రిజర్వాయర్లో, చెరువుల్లో, కుంటల్లో ఎక్కడికక్కడ నీటిని నిల్వ చేయాలని చెప్పి ముఖ్యమంత్రి ఇటు మంత్రులు అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ముఖ్యంగా ఎగువ కురుస్తున్న వర్షాలతో పాటు ఆ ఇటు కడం నుంచి వస్తున్న ఆ వరదతో పెద్దపల్లి జిల్లాలోని శ్రీపాద ఎల్లం సాగర్ నిండిందని, కాబట్టి ఎల్లంపల్లి గేట్లు ఎత్తి నీటిని గోదావరిలో వదులుతున్నారు. అలా చేయకుండా ఆ ఏదైతే ఈ స్థానిక అవసరాలకు వినియోగించేలా కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి చెప్పినటువంటి పరిస్థితి. మరోవైపు ఎల్లంపల్లికి వచ్చిన వరద నీటిని వీలైనంత వరకు మేరకు లిఫ్ట్ చేయాలని, రోజుకు ఒక టీఎంసీ తగ్గకుండా డ్రా చేయాలని చెప్పి కూడా ఆదేశించడం జరిగింది. ఇక ముఖ్యంగా ఏదైతే ఎల్లంపల్లి నుండి తీసుకోవడం వల్ల ఇటు గ్రేటర్ హైదరాబాద్ కూడా మంచినీటి సరఫరాకు మనకు వాటర్ ఎప్పటికప్పుడు ఆ స్టోరేజ్ లో ఉన్నటువంటి పరిస్థితి ఉంటుంది. ఇక నంది వనపర్తి అలాగే గాయత్రి పంప్ హౌస్ల ద్వారా లిఫ్ట్ చేసి రిజర్వాయర్లు నింపాలని చెప్పి కూడా ముఖ్యమంత్రి సూచించారు. ఇక మిడ్ మానేరు, లోయర్ మానేరు డ్యామ్ తో పాటు రంగనాయక సాగర్, మల్లన్న సాగర్ వరకు జలాశయాల్లోకి ఏకదాటిగా నీటిని లిఫ్ట్ చేయాలని చెప్పి కూడా సూచించినటువంటి పరిస్థితి ఉంది. ఇక ఎల్లంపల్లి సామర్థ్యం ఇరవై టీఎంసీలు కాగా ప్రస్తుతం పద్దెనిమిది పాయింట్ నలభై ఐదు టీఎంసీల నీటి నిల్వ ఉంది. ఇక కడం ప్రాజెక్టు నుంచి ప్రవాహం ఉధృతంగా వస్తుండడంతో ఇటు నందివనపర్తి, గాయత్రి పంప్ హౌస్ల ద్వారా మిడ్ మానేరుకు నీటిని తరలించాలి అని చెప్పి కూడా వైపు సూచించడం జరిగింది. ఇక మిడ్ మానేరు ప్రాజెక్టు సామర్థ్యం ఇరవై ఏడు టీఎంసీలు కాగా ప్రస్తుతం పదిహేను టీఎంసీలు ఉంది. ఇక అక్కడి నుంచి పద్నాలుగు వేల క్యూసెక్కులకు పైగా లోయర్ మానేర్ డ్యామ్ కు, మరో ఆరు వేల నాలుగు వందల క్యూసెక్కులు అన్నపూర్ణ రిజర్వాయర్ కు ద్వారా రంగనాయక సాగర్ కూడా తరలించాలని చెప్పి ముఖ్యమంత్రి సూచించారు. ఇక దీని ద్వారా ఈ విధంగా చేయడం వల్ల ఏంటంటే పెద్దపల్లి నుండి వచ్చినటువంటి నీటిని సేకరించడం వల్ల ఇక ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్టులో ఆ ఈ కాస్త విద్యుత్ వినియోగాన్ని తగ్గించే అవకాశం కూడా ఉంటుంది. ఇక అటు రంగనాయక సాగర్ నుంచి నీటిని పంపింగ్ చేసి మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్ నింపాలని, ఇక అక్కడ నుంచి సింగూరు ప్రాజెక్టు, నిజాం సాగర్ ప్రాజెక్టు వరద నీటిని తరలించాలని చెప్పి కూడా ఆదేశించడం జరిగింది. ఇక ప్రస్తుతం అన్నపూర్ణ, రంగనాయక సాగర్ నుంచి ఏడు పాయింట్ యాభై రెండు టీఎంసీలు, మల్లన్న సాగర్ లో యాభై టీఎంసీల కెపాసిటీ, ప్రస్తుతం పదకొండు పాయింట్ నలభై మూడు టీఎంసీల నీరు నిల్వ ఉంది. ఇక కొండపోచమ్మ సాగర్ లో పదిహేను టీఎంసీల కెపాసిటీ ఉండగా ప్రస్తుతం ఏడు పాయింట్ తొంభై ఒక టీఎంసీలు నీళ్లున్నాయి. ఇటు కేంద్ర జల సంఘ మార్గదర్శకాల ప్రకారం మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్ రిజర్వాయర్లో సాధ్యమైనంత వరకు నీటిని నిల్వ చేయాలని చెప్పి కూడా సూచించడం జరిగింది. ఇక మల్లన్న సాగర్ లో గరిష్టంగా పద్దెనిమిది నుంచి ఇరవై టీఎంసీలు, కొండపోచమ్మ సాగర్ లో పది టీఎంసీలు నిల్వ చేయాలని చెప్పి కూడా ముఖ్యమంత్రి సందర్భంగా సంబంధిత అధికారులకు అలాగే మంత్రులకు సూచించడం జరిగింది. కొండపోచమ్మ సాగర్ నుంచి హల్దీవాగు ద్వారా నిజాం సాగర్ ప్రాజెక్టుకు నీళ్లు తరలించాలని చెప్పి కూడా సూచించారు.
Right, thank you Venu.